Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ప్రభుత్వ పర్మనెంట్ సంస్థ లోపల మనకు అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్, టెక్నీషియన్ ఉద్యోగాలు ఉన్నాయి. వీటి లోపల జీతం 51,350 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఇటువంటి ఉద్యోగాలన్నీ మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి వాటికి సంబంధించి మిస్ చేసుకోవద్దు. ఇవి హైదరాబాద్లోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా టెక్నీషియన్ ఉద్యోగాలు చూసుకుంటే టెక్నీషియన్ ఏ కింద 3 jobs అనేటివి ఉన్నాయి. 7th CPC కింద 51,300 రూపాయలు అప్రాక్సిమేట్లుగా వస్తాయి. ఏజ్ వచ్చేసి 28 ఇయర్స్ ఇచ్చారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్, పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ద్వారా దాంతోపాటుగా ట్రేడ్స్ టెస్ట్ కానీ స్కిల్ టెస్ట్ కానీ ఉంటుంది. రిజర్వేషన్ చూసుకుంటే అన్రిజర్వ్డ్ ఒకటి ఉంది, ఓబీసీ ఒకటి ఉంది, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఒక వేకెన్సీ అనేది ఉంది. దీంతో పాటుగా ఇందులో ఉన్న పోస్టులు కనుక చూసుకుంటే మనకు వెల్డర్ ఒకటి, టర్నర్ ఒకటి, ఎలక్ట్రీషియన్ ఒకటి, మొత్తం 3 పోస్టులు ఉన్నాయి. 10th class pass కావాల్సి ఉంటుంది. 2 years ITI and welder, turner, electrician trade from recognized institute ఇచ్చారు. అదేవిధంగా 3 years technical experience in industry and R&D laboratory ఇచ్చారు. అదేవిధంగా మనకు టెక్నీషియన్, టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి 7 వేకెన్సీలు ఉన్నాయి. ఈ టెక్నికల్ అసిస్టెంట్ కింద అన్రిజర్వ్డ్ 4, ఓబీసీ 1, షెడ్యూల్డ్ క్యాస్ట్ 1, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ 1 ఉద్యోగాలు ఉన్నాయి. 69,120 రూపాయల శాలరీ అనేది ఉంటుంది స్టార్టింగ్లో. 30 సంవత్సరాల ఏజ్ లిమిట్, కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్, పర్మనెంట్ ఉద్యోగాలు. ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత ట్రేడ్ కానీ స్కిల్ టెస్ట్ కానీ ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు BSc in physical science, chemistry as one of the subjects ఇచ్చారు. 3 లేదా 3 years full time diploma in civil, mechanical, metallurgical engineering from recognized university or recognized board or technical education అనేది ఇచ్చారు. సో వీటికి సంబంధించి మనకు కెమిస్ట్రీ ఒకటి, సివిల్ ఒకటి, మెకానికల్ 3, మెటలార్జీ 2, మొత్తం 7 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. దాంతోపాటుగా మనకు అసిస్టెంట్ సంబంధించి ఉద్యోగాలు ఉన్నాయి. అసిస్టెంట్ ఏ కింద మనకు 2 రకాల ఉద్యోగాలు ఉన్నాయి. మొత్తం 5 వేకెన్సీలు ఉన్నాయి. అడ్మిన్ అండ్ హెచ్ఆర్ ఫినాన్స్ స్టోర్స్కి సంబంధించి 3 వేకెన్సీలు, డైరెక్టర్స్ సెక్రటరేట్ కింద ఒక vacancy, desktop publishing design layout printing కింద ఒక వేకెన్సీ ఉంది. అన్రిజర్వ్డ్ 3, ఓబీసీ 1, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ 1.
వీటికి 57,960 రూపాయల శాలరీ వస్తుంది. Not exceeding 28 years అని ఇచ్చారు. ఏజ్ లిమిట్ 28 ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. So direct recruitment, competitive exam ఉంటుంది. తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా ఈ క్వాలిఫికేషన్ ఉండాలి. So admin, bachelor degree from recognized university with good academic record or equivalent. ఆ సెక్రటరియల్ వర్క్ అయితే బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. వీళ్ళకి lower grade English shorthand with the speed of taking dictation 80 words per minute and higher grade English type writing with a speed of 45 words per minute అనేది ఇచ్చారు. 3 years experience in administration, human resource, finance and accounts, stores and purchase, secretarial works in government department or academic or scientific institutions or autonomous bodies or research laboratories అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. వీటికి ఎంబీఏ ఉన్న వాళ్ళు కూడా ప్రిఫరెన్స్ అనేది చేసుకోవచ్చు. ఇవన్నీ ఉద్యోగాలకు సంబంధించి మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లో arci.res.in website మనకు సంబంధించి ఇచ్చారు. ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థ International Advanced Research Centre for Powder Metallurgy and New Material సంబంధించి హైదరాబాద్లోని బాలాపూర్లో ఉంది. సో దానికి సంబంధించిన డైరెక్ట్ రిక్రూట్మెంట్, వీటన్నిటికి సంబంధించి మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ కోసం మనకు ఫీజు కూడా ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. జనరల్ అండ్ ఓబీసీ కేటగిరీ వాళ్ళకి 500 రూపాయలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకి 300 రూపాయలు అనేది ఉంది. మనం అప్లికేషన్ ఆన్లైన్లో చేసుకోవడానికి 26 ఆగస్టు 2024 అనేది ఉంది. సో 26 ఆగస్టు 2024 లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. Selection process and examination models కనుక చూసుకుంటే మనకు preliminary screening and short listing ఉంటుంది. సెలక్షన్ ఎగ్జామ్ ద్వారానే ఉంటుంది. తర్వాత మనకు దానికి సంబంధించి స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఎగ్జామ్కి సంబంధించి 200 మార్కులకి 3 గంటల ఎగ్జామ్ ఉంటుంది. వీటిలో సంస్థకు సంబంధించిన rules and regulations, establishment and administration, finance, accounts, store and purchase దీనికి సంబంధించి ఉంటుంది. సెక్షన్ బిలో మాత్రం general English, general knowledge, current affairs, test reasoning ఇలాంటివి ఉంటుంది. షార్ట్ హ్యాండ్ వాళ్ళకి షార్ట్ హ్యాండ్ ఉంటుంది. టెక్నికల్ అసిస్టెంట్కి సెక్షన్ ఏలో సబ్జెక్ట్ ఉంటుంది. తర్వాత సెక్షన్ బిలో same general English, general knowledge, numerical ability వాటికి సంబంధించి ఉంటుంది. టెక్నీషియన్కి అయితే సెక్షన్ ఏలో వాళ్ళ సబ్జెక్ట్ సంబంధించి ఉంటుంది. సెక్షన్ బిలో general English, general knowledge, current affairs, numerical ability వాటికి సంబంధించి ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి ఎగ్జామ్ మనకు 22 సెప్టెంబర్ 2024 నాడు ఉండే అవకాశం ఉంటుంది. స్కిల్ టెస్ట్ వచ్చేసి అక్టోబర్ 6, 2024 నాడు ఉంటుంది. హైదరాబాద్లోనే ఎగ్జామ్ సెంటర్ ఉంది. ఎగ్జామ్ సెంటర్ హైదరాబాద్లోనే కాబట్టి ఎగ్జామ్లన్నీ కూడా హైదరాబాద్లోనే రాయొచ్చు. సో ఇవి మనకు సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎవరికి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.